తొలి వార్త ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతోంది మీ సుమలత హలో అండి నా పేరు అభిషేక్ దే నేను టీజుడా ప్రెసిడెంట్ మహబూబ్ నగర్ యూనిట్కి ఇంకా మేము గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నగర్ స్టూడెంట్స్ ఇంకా డాక్టర్స్ ఇంటర్న్స్ సీనియర్ రెసిడెంట్స్ కూడా ఇవాళ మేము ప్రొటెస్ట్ చేస్తుంది క్యాండిల్ లైట్ విజువల్గా ఎందుకంటే ఇవాళ మాకు వెస్ట్ బెంగాల్లో కోల్కతాలో ఆర్జీ మెడికల్ కాలేజ్లో ఒక సెకండ్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్ డిపార్ట్మెంట్ ఆఫ్ చెస్ట్ మెడిసిన్లో పనిచేసే పనిచేస్తుండే థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేసినప్పుడు తను రెస్ట్ కోసం వెళ్ళినప్పుడు నైట్ సెమినార్ హాల్లో తిన్నాక నైట్ డిన్నర్ చేశాక పడుకున్నప్పుడు వచ్చి ఒక నలుగురు ఐదుగురు వచ్చి తనని వచ్చి ఫస్ట్ ముందు రేప్ చేశారు తర్వాత మర్డర్ చేశారు ఇంకా చాలా క్రూరంగా చాలా క్రూరంగా ఈ హత్య చేసే ముందు రేప్ చేయడం ఒక ఆడది ఒక డ్యూటీ చేసినప్పుడు ఇంకా ఎందుకంటే డ్యూటీ కూడా చేసినప్పుడు ఎందుకు సెమినార్ హాల్ ఎందుకు పడుకోవాల్సి వచ్చింది ఒక సెక్యూరిటీ గార్డ్ ఎందుకు లేరు వాళ్ళకి ఒక రూమ్ ఎందుకు లేదు డ్యూటీ డాక్టర్స్ చేసేటప్పుడు డ్యూటీ చేసేటప్పుడు ఇవన్నీ మా మెయిన్గా ఖండిస్తున్నామండి మేము అదొకటి సెకండ్ ఏంటంటే మా డిమాండ్స్ ఏంటంటే డ్యూటీ అవర్స్లో ట్వంటీ ఫోర్ అవర్ డ్యూటీ అయినా థర్టీ సిక్స్ ఆర్ డ్యూటీ అయినా ఫార్టీఆర్ డ్యూటీ అయినా డాక్టర్స్ ఒక రూమ్ ఉండాలి రెస్ట్ కోసం ఎందుకంటే ఎవరైనా బాగా షిఫ్ట్ చేసుకుంటారు కాబట్టి రెస్ట్ అప్పుడు ఒక రూమ్ ఉంటేనే పడుకోగలుగుతారు సేఫ్గా ఉంటారు ఇంకా సెక్యూరిటీ పెంచాలి ఎక్కడైనా సెక్యూరిటీ తక్కువ ఉండడం వల్ల ఇలాంటి ఘటనలు చాలా జరుగుతున్నాయి ఇది మనం ఖండిస్తూ ఇవాళ క్యాండల్ లైట్ బిల్లు చేస్తున్నాము ఇంకా రేపటి నుంచి ఒకవేళ అందరం ఒప్పుకుంటే రేపటి నుంచి మేము ఇండెఫినెట్గా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ తప్ప క్యాజులిటీ తప్ప మిగతా అని ఎలక్టివ్ డిపార్ట్మెంట్స్ చేసే డ్యూటీస్ మా ఓపీ డ్యూటీస్ అవన్నీ మేము రేపటి నుంచి ఇండెఫినెట్గా స్ట్రైక్కి వెళ్తాం ఇక ముగిస్తాం రేపటి నుంచి నేను టూ నా పేరు మెలిట నేను టీజుడా జాయింట్ సెక్రటరీ జీజీహెచ్ నుంచి మాట్లాడుతున్నాను మేము చేస్తున్న ఈ క్యాండిల్ లైట్ విజిల్ మెయిన్గా జస్టిస్ కోసం మేము ఎప్పుడు మా డాక్టర్ సైడ్ నుంచి ఎప్పుడు కంప్లైంట్ చేసినా పేషెంట్స్ కోసమే మేము డిమాండ్ చేసేది ఉంటుంది కానీ ఫస్ట్ టైం మా యొక్క సేఫ్టీ క్వశ్చన్ మార్క్ అయినప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ కాకుండా జరిగిన ఇన్సిడెంట్స్కి మేము జస్టిస్ కోసమని మేము ఫైట్ చేస్తున్నాం ఈ ఫైట్లో మాతో మా కాలేజ్ మొత్తం రావడం నేను ప్రశంసిస్తున్నాను అలాగే మాకు మీడియా సపోర్ట్ ఉన్నందుకు థ్యాంక్ యూ జల్దీ స్పందించి మాకు జస్టిస్ ఇవ్వాలి ఇంకో ఇంకోసారి ఇలాంటి సంఘటన అవ్వకుండా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలనేసి ఎవరైతే బాధ్యతలు ఉన్నారో ఆయనకి కఠినమైన శిక్ష విధించాలనేసి మా డిమాండ్స్ థ్యాంక్ యూ మేము టీజూడ టీచూడ నుంచి మాట్లాడుతున్నాము ఈరోజు ఇక్కడ ఈ స్టా ఈ క్యాండిల్ లైట్ ఎందుకు మేము ర్యాలీ చేస్తున్నామంటే దానికి కారణం ఆర్జీ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది అక్కడ కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్కి ఇంకా సరైన ఏమంటారు ఇన్వెస్టిగేషన్స్ కానీ ఎవరైతే చేశారో వాళ్ళకి ఇంకా శిక్ష కానీ ఏది విధి విధించడం జరగలేదు ఇంకా ఇన్వెస్టిగేషనే కొనసాగుతుంది చ్చ్చు అది అయినా ఇన్ని గంటలైనా కూడా ఎటువంటి చర్యలు చాలా ఇది అసలు ఏమంటారు ఏం మేమేం చర్యలు తీసుకోకపోవడం అనేది ఇంకా అసలు గవర్నమెంట్ ఏం చేస్తుందో తెలియదు అక్కడ ఉన్న ప్రిన్సిపల్ కూడా రెస్పాన్సిబుల్ అవ్వట్లేదు అండ్ ఇది అది ఒకటి కాలేజ్ కాదు ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేవి ప్రతి కాలేజ్లో జరుగుతూనే ఉంటాయి కాకపోతే బయటికి రావు అదొకటి ఇది ఏ ఏ కాలేజ్లో అయినా ఏ హాస్పిటల్లో అయినా మేము మేము చేసే ఇంటర్న్స్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కానీ రెసిడెంట్స్ కానీ డ్యూటీస్ జరుగుతూ ఉంటాయి మేము ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీస్ థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీస్ ఫార్టీ టూ అవర్స్ డ్యూటీస్ చేస్తుంటాం నైట్ రెస్ట్ తీసుకోవాలని నైట్ ఎవరైనా రెస్ట్ తీసుకుంటారు ఆ రెస్ట్ తీసుకునే టైంలో ఇలాంటి ఇన్సిడెంట్స్ అడిగితే మేము మా సేఫ్టీ గురించి మేము మా సేఫ్టీ గురించి ఆలోచ ఆలోచించాల్సిన విషయం ఇది ఎందుకంటే నాట్ నాట్ ఓన్లీ అది ఒక్కటే కాలేజ్లో కాదు మేం మేము కూడా చాలా ఫేస్ చేస్తుంటాం మాకు కూడా ఇక్కడ సరి అయిన స్ట్రెస్ తీసుకోవడానికి రూమ్స్ కానీ ఏవీ లేవు అండ్ వేరే వెలుగులోకి రావాలి ఇంకా ఎవరికి అసలు ఎవరికి తెలియదు ఈ ఘటన ఓన్లీ డాక్టర్స్ వరకే ఉంది సో ఈ ఘటన అందరికీ తెలియాలి అండ్ ప్రతి గవర్నమెంట్ కాలేజ్లో గవర్నమెంట్ కాదు కానీ మెడికల్ కాలేజ్లో మేము మేమే సేవ చేస్తాము మాకే సేఫ్టీ లేకుండా ఉంటే మేము ఇంకా ఎవరికి చెప్పుకోవాలో మాకు కూడా అర్థం కావట్లేదు సో ప్రతి ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో ఏ మెడికల్ కాలేజ్లో అయినా డాక్టర్కి సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్ సీసీ కెమెరాస్ ఉండాలి మాకు రెస్ట్ రెస్ట్కి రెస్ట్ రూమ్స్ ఉండాలి అండ్ ఎవ్రీ ఎవ్రీథింగ్ షుడ్ బి దేర్ ఎందుకంటే అది మా మా హక్కులు అవన్నీ అట్లీస్ట్ మాకు రెస్ట్ తీసుకోవడానికి కూడా ప్లేస్ లేదు అందుకు హాస్పిటల్లోనే సేఫ్టీ లేకపోతే మేము ఎవరిని అడగాలి సో మా డిమాండ్స్ తొందరగా ఆ ఘటన ఏదైతే జరిగిందో దానికి చర్యలు తీసుకోవాలి అండ్ ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళకి తొందరగా శిక్ష విధించాలి అలాగే ప్రతి హాస్ ప్రతి హాస్పిటల్లో డాక్టర్స్కి సేఫ్టీ అండ్ సేఫ్టీ మెజర్స్ అన్నీ తీసుకోవాలి సీసీ కెమెరాస్ పెట్టాలి అండ్ విఆర్ విఆర్ అష్యూరింగ్ ఫర్ సేఫ్టీ థ్యాంక్ యూ ఎందుకంటే కోల్కతాలో ఆర్జికర్ మెడికల్ కాలేజ్లో పీజీ సెకండ్ ఇయర్ స్టూడెంట్ డాక్టర్ మౌమిత సెమినార్ హాల్లో రేప్ చేసి మర్డర్ అయినట్టు తెలిసింది అయితే ఇప్పటిదాకా అక్యూజ్డ్ని ఇంకా పట్టుకోలేదు ఇట్ హ్యాస్ బీన్ త్రీ డేస్ ఇంకా ఎక్యూజ్ని పట్టుకోలేదు హైర్ ఆఫీషియల్స్ కూడా దీన్ని కొట్టిపడేస్తున్నారు తనకి సైకాసిస్ ఉంది అలా అని చెప్పి కొట్టిపడేస్తున్నారు దీన్ని ఒక ఉమెన్ ఒక లేడీకి తన సొంత హాస్పిటల్లోనే భద్రత లేనప్పుడు బయటకెళ్ళి ఏం బతుకుతాం తను వర్క్ చేసే ప్లేస్లోనే తనకి సేఫ్టీ లేనప్పుడు కాలేజ్లో ఇది ఒక సీరియస్ ఇష్యూ అవుతుంది మాకు నైట్ డ్యూటీస్ చేసినప్పుడు మేము రెస్ట్ తీసుకోవడానికి అట్లీస్ట్ వన్ టు అవర్స్ రెస్ట్ తీసుకోవడానికి ప్రాపర్ ఫెసిలిటీస్ లేవు మాకు అంతేందుకు ఇప్పుడు నేను నైట్ డ్యూటీ చేసినప్పుడు అరౌండ్ త్రీ ఓ క్లాక్ ఫోర్ ఓ క్లాక్కి రెస్ట్ తీసుకోవడానికి ఇంటికి వెళ్తాను నైట్ త్రీ ఓ క్లాక్ ఫోర్ ఓ క్లాక్కి నేను ఒక్కదాన్ని ఇక్కడ నుంచి బయలుదేరి ఇంటికి వెళ్తాను వెళ్ళేటప్పుడు నాకు చాలా భయం వేస్తుంది అయినా కూడా వెళ్తాను అదే ఇక్కడ నాకు ప్రాపర్ ఫెసిలిటీస్ ఉంటే వెళ్ళాల్సిన అవసరం నాకు లేదు ఇది మా ఒక్క దగ్గర జరిగేది కాదు ఆల్మోస్ట్ అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ జరిగేది ఇప్పుడు ఎలా ఉందంటే సొంత ఆమె సొంత వర్క్ ప్లేస్ సో సో తొందరగా ని పట్టుకోవాలి అని చెప్పి మేము అందరం డిమాండ్ చేయడం జరుగుతుంది అన్ని మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ తొందరగా ని పట్టుకోవాలని చెప్పి అండ్ మాకు ప్రాపర్ ఫెసిలిటీస్ కల్పించాలి అని చెప్పి కి రిక్వైర్డ్ పనిష్మెంట్ ఉండాలి అని చెప్పి మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం While our safety is being compromised, this violence against doctors have been going on for long enough. How many more years? We cannot work. Our parents are worried about our safety, and we are doctors, mind you, doctors. We are responsible for healing our patients. Not being threatened by our patients like that. A random guy, a random, not non-influential guy, is able to walk in and rape a doctor. మెడికల్ కాలేజ్ మహమ్నగర్లో ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ సార్ వాళ్ళు మ్యామ్ వాళ్ళు అందరు ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు కానీ వాళ్ళందరూ చెప్పని పాయింట్ ఒకటి ఏంటి అంటే ఇట్ ఈస్ వెరీ ఈజీ టు బ్లేమ్ ఏ గర్ల్ వెన్ ఎవర్ సంథింగ్ హ్యాపెన్స్ ఆ అమ్మాయి అక్కడికి ఎందుకు వెళ్ళింది ఒంటరికి ఎందుకు వెళ్ళింది ఏం బట్టలు వేసుకుంది అవన్నీ కాదు మాట్లాడాల్సింది అండ్ ఆల్సో ఒక డాక్టర్ ఒక పీజీ సెకండ్ ఇయర్ రెసిడెంట్ ఆమె ఆమె రేప్ అండ్ మర్డర్ అయ్యింది ఇంతవరకు ఏం యాక్షన్ లేదు మేమే మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి ప్రొటెస్ట్లు చేసేదాకా ఒక యాక్షన్ లేదు వాడికి ఏం శిక్ష లేదు అసలు వాడిని పట్టుకుంటారా పట్టుకోరా మాకేం క్లారిటీ కూడా లేదు అండ్ ఆల్సో వీఆర్ ద పీపుల్ ఆల్వేస్ ఫైట్ నో బడీ నో నాన్ మెడికల్స్ ఎవ్వరూ మా గురించి మాట్లాడరు మేమే వాళ్ళని హీల్ చేయాలి మేమే మాకోసం ఫైట్ చేసుకోవాలి మళ్ళీ అన్ని మేమే చేసుకోవాలి సో రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ మొత్తం నేషనల్ లెవెల్లో కానీ వి రిక్వెస్ట్ ద సేఫ్టీ అండ్ ఆల్సో ద ఇమీడియట్ జస్టిస్ ఫర్ ద విక్టిమ్ ఆఫ్ ఆర్జికర్ మెడికల్ కాలేజ్ థ్యాంక్ యూ సో ఇలాంటి సిచ్యువేషన్ జరగడం ఇట్స్ వెరీ అన్ఫార్చునేట్ అందర్ మెడికల్ స్టూడెంట్స్కి ఇప్పుడు మెడికల్ ఇప్పుడు మెడికల్ స్టూడెంట్స్ అయినా ఇంటర్న్స్ అయినా హాస్పిటల్ అనే దాంట్లో కొంచెమన్నా సేఫ్టీ అనేది ఉండాలి ఇప్పుడు ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్లో తనకే సేఫ్టీ లేదు తనకే సేఫ్టీ లేదు కాబట్టి అలాంటి ఇన్సిడెంట్ అయింది ఇప్పుడు మన హాస్పిటల్లో సీసీటీవీస్ లేవు నార్మల్ సెక్యూరిటీ కూడా లేదు కనీసం రెస్ట్ తీసుకోవడానికి ఫెసిలిటీస్ కూడా లేవు అలాంటప్పుడు సేఫ్టీ సెక్యూరిటీ ఎక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు కాపా కాపాడాల్సిన డాక్టర్సే వాళ్ళకు వాళ్ళు ఫైట్ చేసుకునే సిచ్యువేషన్ వస్తుంది జనాలని కాపాడాలా లేకపోతే మనం మనం సేఫ్టీ కాపాడుకోవాలా అనే సిచ్యువేషన్ వస్తుంది ఇప్పుడు గవర్నమెంట్ని మేము డిమాండ్ చేసేది ఒకటే ప్రతి ఒక్క మెడికల్ స్టూడెంట్కైనా ఇంటర్న్కైనా డాక్టర్కి అయినా సెక్యూరిటీ అనేది హాస్పిటల్లో కంపల్సరీ ఉండాలి ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిందంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు భయపడతారు కదా ట్రీట్మెంట్ ఇవ్వాలా లేకపోతే మా సేఫ్టీ మేము చూసుకోవాలా అని అందుకని ఇప్పుడు ప్రతి ఒక్క డాక్టర్కి సేఫ్టీ అనేది ఫస్ట్ ఉండాలి కాబట్టి మేము అందుకే ఈరోజు ఇక్కడ అందరం ఫైట్ చేస్తున్నాము తన ఒక్కలాని జస్టిస్ కోసమే కాదు ప్రతి ఒక్క డాక్టర్కి జస్టిస్ జరిగి తీరాల్సిందే ఇప్పుడు వేరే ఇప్పుడు ఈ హాస్పిటల్ అనే కాదు ఆ హాస్పిటల్ ప్రతి ఒక్క హాస్పిటల్ జనరల్ మీకు సౌకర్యాలు ఉన్నాయి ఇప్పుడు నైట్ డ్యూటీస్ చేస్తున్నప్పుడు కనీసం బేసిక్గా సేఫ్టీ అనేది ఉండాలి కదా రెస్ట్ తీసుకోవడానికి రూమ్స్ ఉండాలి అలాంటి రూమ్సే లేవు రెస్ట్ తీసుకోవడానికి రెస్ట్ రూమ్స్ లేవు వాష్రూమ్స్ లేవు నీట్గా ఏమీ ఉండదు ఇప్పుడు ఇప్పుడు బయట తిరగాలి అన్న హాస్పిటల్ ప్రెమిసెస్లో సేఫ్టీ అనేది లేకపోతే ఏ డాక్టర్ అయినా ఎలా పనిచేస్తారు అక్కడ సో మేము డిమాండ్ చేసేది ఒకటే అన్ని మెడికల్ కాలేజెస్లో డాక్టర్స్కి హాస్పిటల్స్లో డాక్టర్స్కి కంపల్సరీ సేఫ్టీ అనేది ఉండాలి జరిగిన ఈ జరిగిన ఇన్సిడెంట్ వల్ల కూడా విక్టిమ్కి కంపల్సరీ జస్టిస్ జరగాలి అనే మేము అందరం కోరుకుంటున్నాము థర్డ్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతున్నాను ఎట్ నగర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇప్పుడు బేసికల్లీ జరిగిన విషయం ఏంటంటే ఒక థర్డ్ ఇయర్ పీజీ స్టూడెంట్ ఇస్ రేప్డ్ అండ్ మర్డర్ ఎట్ హర్ ఓన్ వర్క్ ప్లేస్ ఇది నాట్ జస్ట్ అబౌట్ అ డాక్టర్ ఇది ఒక అమ్మాయి సేఫ్టీ విషయం కూడా జరిగి త్రీ డేస్ అవుతుంది ఇప్పటికీ సగం మంది జనాభాకి ఈ విషయం గురించి తెలియదు ఓన్లీ డాక్టర్స్ ఆర్ రెస్పాండింగ్ డాక్టర్స్ ఎందుకు ఇట్ ఈస్ అ రెస్పాన్సిబిలిటీ ఎవ్రీ సిటిజన్ ఇట్ ఈస్ అ ఉమెన్ సేఫ్టీ మీ అక్క మీ చెల్లి ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ అది ఎందుకు ఓన్లీ డాక్టర్స్ ఓకే ఫైన్ డాక్టర్స్ మా రెస్పాన్సిబిలిటీ బీఆర్ ఆల్ డాక్టర్స్ అదే కాకుండా ఉమెన్ ఇట్ ఇస్ అవర్ రెస్పాన్సిబిలిటీ వీ ఎవ్రీ మెడికల్ కాలేజ్ ఇన్ తెలంగాణ ఇస్ డూయింగ్ అ స్ట్రైక్ టుడే ఫ్రమ్ సిక్స్ టు సెవెన్ ఓ క్లాక్ వీ వాంట్ అండ్ ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఫ్రమ్ ది సెంట్రల్ గవర్నమెంట్ అండ్ ఆల్సో ఫ్రమ్ ది స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ వెస్ట్ బెంగాల్ టు రియాక్ట్ ఆన్ దిస్ అండ్ ఆల్సో పనిష్ ది అక్యూస్డ్ ఇది కనుక జరగకపోతే ఇట్ కెన్ టు మెనీ మోర్ స్ట్రైక్స్ అండ్ మెనీ మోర్ ర్యాలీస్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ జూనియర్ డాక్టర్ తరఫున మాట్లాడుతున్నాము ఈరోజు ఈ క్యాండిల్ లైట్ ర్యాలీ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే కోల్కతాలో ఒక పీజీ సెకండ్ ఇయర్ డాక్టర్ని రే దారుణంగా రేప్ చేసి మర్డర్ చేసి ఇంత ఇంత పెద్ద విషయం జరిగినా కానీ మొత్తం దేశవ్యాప్తంగా కానీ ఎక్కడా మనకు ఒక డాక్టర్ నుండి డాక్టర్ వరకు ఈ వార్త పోతుంది కానీ ఒక కామన్ మ్యాన్కి ఈ విషయం తెలియట్లేదు ఎందుకు ఎందుకు ఇంత నిర్లక్ష్యత ఒక డాక్టర్ అనే కాదు మీ ఇంట్లో మీ ఇంటి పక్కన ఒక ఆడబిడ్డను మీ ఇంట్లో ఒక ఆడబిడ్డకి ఇట్లా జరిగితే ఇట్లనే ఉంటారా ఒక నిర్భయ అయినప్పుడు లే లెగిసిన నోర్లు ఈరోజు ఏమయ్యాయి కళ్ళల్లోంచి రక్తము చెవుల్లోంచి రక్తం నోట్లోంచి రక్తము తన ప్రైవేట్ పార్ట్స్ నుండి రక్తము ఇంత దారుణంగా హత్య చేసినప్పుడు ఎక్కడికి పోయింది ఆ సామాజికత ఆ మానవత్వం ఎక్కడికి పోయింది ఏం చేస్తున్నారు మీడియా ఏం చేస్తుంది ఈ విషయం జరిగి నాలుగు రోజులైంది ఇప్పటి వరకు ఏ న్యూస్లో అయినా ఇది బ్రేకింగ్ న్యూస్ వచ్చిందా హైలైట్కి వచ్చిందా ఎందుకు అంటే ఇది ఒక పొలిటికల్ పార్టీ చేతిలోనే ఈ వార్తలు అనేవి కట్టుబడి ఉంటాయా లేకపోతే మీడియా దీనికి బాధ్యత తీసుకొని ముందుండి ప్రజల్లో చైతన్యం తేలేదా దీనికోసమని అందరూ సహకరించి ఒక డాక్టర్ ఒక డాక్టర్ జరిగిన అన్యాయాన్ని ప్రజలు కూడా వాళ్ళ బాధ్యత తీసుకొని ముందుండి నిలబడి ఇందులో ఇందులో చేయున్న ప్రతి ఒక్కరిని అక్యూజ్డ్ ప్రతి ఒక్కరిని ఉరిదీయాలని మేము కోరుకుంటున్నాము ఇలా ఉరిదిస్తే ఇంకొకసారి ఇలాంటి విషయం జరగదు ఇలాంటి వాటిని తీవ్రంగా ఖండించి గవర్నమెంట్ కూడా సెంట్రల్ గవర్నమెంటు ప్రతి స్టేట్ గవర్నమెంటు స్పందించి ఇలాంటి విషయాన్ని మళ్ళీ ఇంకే డాక్టర్కి ఇంకే భారత పౌరునికి పౌరురాలికి జరగకుండా చే చేస్తుందని మేము కోరుకుంటున్నాము దీన్ని అందరూ సహకరించాలి ధన్యవాదాలు అందులో కేవలం ఎవరో ఒకరు అన్ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ని హైలైట్ చేసి వాళ్ళని నిందితులుగా చూపించి వాళ్ళకే శిక్ష పడేటట్టు చేయాలన్నట్టు వాళ్ళు ప్లాన్లో ప్లాన్ చేసుకుంటున్నారు కానీ నిందితులున్న వాళ్ళు ఎవరైనా ఉండని ఏ పొజిషన్ వారైనా ఉండని ఎవరికి తెలిసిన వాళ్ళైనా ఉండని గవర్నమెంట్ బాధ్యత తీసుకొని ఈ దేశంలో రేపు బాధ్యత గల డాక్టర్లు ఉండాలంటే ఎందుకంటే మాకు రక్షణ ఉందని ఉంటేనే మేము ఈ దేశంలో ఉండి పనిచేయగలం మాకు మాకు లేని దగ్గర మేముండి పనిచేయలేము కాబట్టి ప్రభుత్వం దీన్ని నిరూపిస్తేనే బాధ్యతలైన ప్రతి ఒక్కరికి శిక్ష కల్పిస్తేనే మేము ముంగలు నిలబడి మేము ధైర్యంగా పనిచేయగలము మాకు ఆ ధైర్యం గవర్నమెంట్ ఇస్తుందని కోరుకుంటున్నాము మా నమ్మకం బొమ్ము చేయదని కూడా కోరుకుంటున్నాము ధన్యవాదాలు లేదు రేపటి వరకు మాకు స్పందన రాకపోతే రేపటి నుంచి స్ట్రైక్ మొదలవ్వడానికి చర్యలు జరుగుతున్నాయి పడతారు ఇప్పుడు ఇప్పుడు డాక్టర్లు ఇబ్బంది ఇబ్బంది పడ్డప్పుడు మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకునే రోగులు మా కోసం ఎందుకు మాట్లాడట్లేరు ప్రజలు ఎందుకు మాట్లాడట్లేరు వాళ్ళకి స్పందన ఉండాలి మా కోసం కష్టపడుతున్నారు రేయిం బావళ్ళని వాళ్ళకి ఎప్పుడు తగ్గొచ్చినా ఎప్పుడు తుమ్మొచ్చినా వస్తున్నారు కదా హాస్పిటల్కి వాళ్ళకు కావాల్సిన ట్రీట్మెంట్ ఇప్పించుకొని పోతున్నారు కదా మా నిద్రలు మా సుఖాలు మానుకొని మేము పనిచేస్తున్నాం కదా మరి మా కోసం మాట్లాడడానికి ప్రజల ఎక్కడికి పోయింది మేము ప్రశ్నిస్తున్నాం ప్రజల ఎక్కడికి పోయింది ప్రజల చైతన్యం ఎక్కడికి పోయింది